telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే ఏదైతే ఈ జూలై నెల పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి, అంటే జూన్ నెల పెన్షన్లు ఈ జూలై నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి అయితే కొన్ని జిల్లాల్లోనైతే ఈ పెన్షన్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి మీ జిల్లాలలో ఎప్పుడు ఈ పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారు ఒకటి. ఇక రెండోది వచ్చినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు ఇటు నాలుగు వేల పదహారు రూపాయలు కానీ, ఆరు వేల పదహారు రూపాయలు కానీ, ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల విషయంలో కానీ, ఇటు రెండు కొత్త ప రెండు కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో ఇటు కొత్త పెన్షన్లు పథకం, ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేస్తారు? మనకి రాబోయే స్థానిక ఎన్నికలు అంటే పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయనున్నారు మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా వరకు అయితే కీలకమైన అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకుంటూ వద్దాము. దానికంటే ముందు ఈ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ అప్డేట్ అనేది తెలుసుకుందాము. దీని తర్వాత జూలై నెల పెన్షన్లు, మే నెల పెన్షన్లు, మనకైతే జూన్ నెల పెన్షన్లు, మే నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని పంపిణీ చేస్తున్నారా అన్నది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో మనకి ఈ నెల పెన్షన్లు అంటే జూన్ నెల పెన్షన్లు పంపిణీ చేస్తారో కూడా తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అసలు లైక్ చేయడం లేదు, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇటు కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ల కోసం చాలా వరకు పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన కీలకమైన అప్డేట్స్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. రాబోయే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో పంచాయతీరాజ్ మనకి సర్పంచ్ ఎన్నికలు, దానికి ముందే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త పెన్షన్లను అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల నిధులను జమ చేయడానికి కేబినెట్ ఆమోదంలోనైతే అప్డేట్ అనేది తెలుపబోతున్నారు. డేట్ అనేది ఫిక్స్ చేసి ఇటు కొత్త పెన్షన్లు కానీ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కానీ విడుదల చేసేందుకు సర్వం సిద్ధం చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా ఎవరైతే అర్హతలు ఉన్నప్పటికీ కూడా మనకి చూసుకున్నట్లయితే మే నెల పెన్షన్లు జూన్ నెలలో జమ కాలేదో వారికి జూన్ నెల పెన్షన్లు గాను ఇటు మే నెల పెన్షన్లు గాను రెండు నెలల పెన్షన్లు కలుపుకొని మొత్తం పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సర్వం సిద్ధంగానైతే చేయడం అయితే జరిగింది. ఇక ఇటు మనకైతే ఎవరైతే పోయిన నెలలో పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కాలేదో వారికి మొత్తం రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఈ నెల చివరి వారం నుంచి ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక ఈ పెన్షన్లు వచ్చేసి వచ్చేసి మొదటగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా మనకి హైదరాబాద్ వంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునే వారికి ఈ పెన్షన్ డబ్బులు మొదటిగానైతే జమ అవుతాయని అయితే ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు ఉన్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని అయితే లైక్ చేసి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, ప్రయత్నిస్తున్నాను. సో ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.